రాముడు నడిచిన దారి, నమ్ముకున్న ధర్మం, ఆయన గుణగణాలు ఆయనను సాక్షాత్తు దేవుడి అవతారంగా నిలబెట్టాయి. శ్రీరాముడు మహావిష్ణువు ఏడవ అవతారంగా ప్రసిద్ధి చెందాడు. శ్రీరాముడి సద్గుణాలు సదా ఆదర్శం. రామాయణం విన్న, రాముని చరిత్ర తెలుసుకున్న అది మన జీవితానికి గొప్ప ముక్తి మార్గంగా ఉంది. సర్వోన్నత ఆదర్శాలకు నిలువెత్తు రూపమే శ్రీరామచంద్రుడు. దయామయుడు శ్రీరాముడు. ప్రతి ప్రాణిపై దయాకరుణను చూపేవాడు, ఆప్యాయతను పంచేవాడు, ఉదారంగా ఏది అడిగినా ఇచ్చేవాడు. రాజభోగాలను, ఆడంబరాలను త్యజించి సాధారణ జీవితాన్ని జీవించాడు. శ్రీరాముడు తన జీవితంలో ఎప్పుడూ అబద్ధం మాట్లాడలేదు. పితృవాక్య పరిపాలన, తండ్రి దశరథుడి మాటకు కట్టుబడి శ్రీరాముడు అయోధ్య రాజ్యాన్ని వదిలి అరణ్యవాసం బాటపడతాడు. ఆస్తులు, అధికారం, రాజభోగాలు ముఖ్యం కాదు, విలువలే ప్రధానం. పెద్దలు ఏది చెబితే అదే శిరోధార్యం అని చాటినవాడు శ్రీరాముడు. శ్రీరాముడు తన ప్రజల రాజు, ప్రజలు ఎంతగానో ప్రేమించే రాజు. తన రాజ్యంలోని ప్రజలను తన కన్నబిడ్డల్లా, తన కంటి పాపల్లాగా చూసుకున్నాడు. వారి శ్రేయస్సు కంటే తన వ్యక్తిగత జీవితం లేదా తన ఆనందం గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. అందుకే అలాంటి రాజు ఉండాలని అందరూ కోరుకుంటారు. శ్రీరాముడి వ్యక్తిత్వం ప్రతి వ్యక్తికి ఆదర్శం. శ్రీరామచంద్రుడి సద్గుణాలు సదా ఆదర్శం. రామనామం ఒక రక్షణ కవచం, శ్రీరామ మంత్రం అభయహస్తం. రావణుడు తన భార్య సీతను అపహరించిన, యుద్ధంలో తన పక్షాన్ని ఎన్నో విధాల గాయపరిచిన, ఎన్ని రకాల హేయమైన చర్యలు చేసినా శ్రీరాముడు ఏనాడు తన వ్యక్తిత్వాన్ని కోల్పోలేదు, తన విలువలు విడవలేదు. రావణుడికి గౌరవం ఇస్తూ అవకాశాలను అందిస్తాడు. చివరకు రాముడి చేతిలో రావణ సంహారం జరుగుతుంది. రావణ మరణానికి కూడా శ్రీరాముడు తన ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశాడు. చనిపోయిన లంకరాజుకు గౌరవంగా అంత్యక్రియలను జరపవలసిందిగా సూచించాడు. అంటే శత్రువులను కూడా విలువలతో చూసిన శ్రీరాముని జీవితం మనందరికీ ఆదర్శంగా నిలిచింది. ఒకటే మాట, ఒకటే బాణం, రాముడు ఒక్కడే, ఆయనను మించిన వారు లేరు. ఆయన నమ్ముకున్న సిద్ధాంతం ఒకటే, ఏక్ వచన్. అంటే రాముడు ఏదైనా మాట ఇస్తే దానికి కట్టుబడి ఉంటాడు. ఏకపత్నీవ్రతుడు, రాజు అయి ఉండి కూడా జీవితాంతం ఒక్క భార్యనే కలిగి ఉన్నాడు. ఏకబాణం అంటే ఒక్క రామబాణం ఎలాంటి విధ్వంసమైనా చేయగలదు. శ్రీరాముడు జీవితాంతం ధర్మాన్ని నమ్ముకున్నాడు. ధర్మం కోసమే యుద్ధం చేశాడు. ధర్మయుద్ధంలో విజయం సాధించాడు. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.